Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు సీనియర్ డైరెక్టర్ nandam harishchandra rao గారు ఉన్నారు. దాసరి శిష్యుడిగా ఆయన పేరు పొందారు. అట్లాగే దాసరి గారి మీద ఒక గొప్ప పుస్తకం కూడా రాశారు ఆయన. సో ఆయన ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముఖ చిత్రం గురించి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి తన మనసులోని భావాల్ని పంచుకోవటానికి మన ముందున్నారు. నమస్తే సార్ హరిశ్చంద్రరావు గారు, చాలా సంతోషం మళ్ళీ ఇలా కలుసుకున్నందుకు.
నమస్కారం యజ్ఞమూర్తి గారు, నమస్కారం. చాలా thanks. Thank అయ్యో నా అదృష్టం కూడా.
అదే ఇప్పుడు మీరు గమనిస్తూ ఉన్నారు, తెలుసు మీకు. సో ఎన్నికల షెడ్యూల్ కూడా వచ్చేసింది.
అవును,
మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అలాగే తెలంగాణకు సంబంధించి మే పదమూడున ఎన్నికలు జరగబోతున్నాయి. సో రిజల్ట్ మీకు తెలుసు.
లోక్సభ
ఇక్కడ తెలంగాణ వచ్చేసి లోక్సభ, ఏపీకి వచ్చేటప్పటికి అసెంబ్లీ, లోక్సభ రెండు జరుగుతున్నాయి.
అక్కడ
సో జూన్ నాలుగున మనకి ఫలితాలు ఫలిత
రిజల్ట్ జూన్ రెండున అన్నారు నిన్న కూడా మళ్ళీ.
సో అవి వస్తాయి. అంటే జూన్ ఫస్ట్ లాస్ట్ విడత ఉంది కాబట్టి సెవెంత్ ఫేజ్లో సో వస్తాయి. సో ఇప్పుడు అంటే ఎట్లా అయిపోయిందంటే ఆంధ్రప్రదేశ్లో మామూలుగా అయితే తెలుగుదేశం అలాగే జనసేన పొత్తు కుదుర్చుకున్నాయి ముందుగానే. చివరి నిమిషంలో బీజేపీ కూడా రెండిటితో కలియటంతో సో మొత్తం అసలు ఏం కాబోతుంది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముఖ చిత్రం అనేది ఒక ఆసక్తికరమైన అంశంగా మారింది.
అవును,
సో చిలకలూరుపేట సభ కూడా మనం చూసాము.
దాంట్లో యువతల డిస్టర్బెన్స్ కూడా పల్నాడులో
అవును అవన్నీ ఉన్నాయి. సో మీకు తెలిసినంత వరకు నాకు తెలుసు మీకు చంద్రబాబు నాయుడు గారితో, అలాగే అంత ఎన్టీ రామారావు గారితో, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, మహానటుడు, మహానాయకుడు, సో ఆయనతో కూడా మీకు
చిన్నపాటి. అవును, దాంట్లో విశేషం అంటే మేనిఫెస్టో నా పెన్నుతో రాశాడు ఆయన. నే పెన్ ఇంక అయిపోతే ఆయనకి ఇంకైపోతే బ్రదర్ పెన్ ఇలా ఇవ్వండి అన్న.
మీ మీ పెన్ మీ పెన్ను ఇచ్చారు. ఓకే
ఆయన డబ్బింగ్ చెప్తున్నారు బొబ్బిలి పులి, బోళ్ళు డబ్బులు పెట్టుకుని పెన్లో ఇంక అయిపోయింది, బ్రదర్ పెన్ ఇవ్వండి అన్నారు.
ఓకే.
అంటే పాయింట్లు రాస్తున్నారు మేనిఫెస్టోలో రాయాల్సిన వంద దాదాపుగా వంద నూట యాభై ప్రజలకు ఏమి చేయాలి అంటే ఆయనలో ఎంత దగ్ధ ఉందంటే అప్పుడు చూశాను నేను, ప్రజలకు ఏదో చేయాలి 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 చేయాలని.
ఏమేమి పెట్టాలి, పాయింట్స్ ఏం పెట్టుకోవాలి. ఓకే.
అంటే మేము షూటింగ్లో ఉన్నప్పుడు కూడా ఆయన అన్నారు, ఇంతకాలం మనం
మీరు దానికి అసోసియేట్ డైరెక్టరా, assistant co director co director చేశారు.
co director co director co director ఇంతకాలం నేను ప్రజల నుంచి చాలా పొందాను, నేను ఈ స్థానాన్ని ఈ స్థాయిని పొందాను నేను, కానీ ప్రజలకు ఏమీ చేయలేకపోయానని ఇప్పుడు ఆలోచన వస్తుంది నాకు. ఈ మిగిలిన జీవితాన్ని ప్రజలకు అంకితం చేయాలని అనుకుంటున్నాను అని చెప్పి ఊటీలో చెప్పారు ఆయన దాసరి గారితో.
ఓకే. అదే.
చాలా మంచి ఆలోచన సార్ అన్నారు. మంచి ఆలోచన ఇది.
సో మీరు మీరు అక్కడ ప్రత్యక్షంగా ఉండి అవన్నీ కూడా ఉన్నారు.
ఉన్నాను నేను ఉన్నాను ఆ టైంలోనే నేను ఆ ఫినిషింగ్ చేయించడానికి వెళ్ళాను ఆయన స్టూడియోకి.
అదే. ఓకే.
అందరికీ పరిచయం చేశారు నన్ను. నేనంటే ఎక్కువ అభిమానం కొంచెం ఆయనకి ఎప్పుడైనా సరే.
అదేలేండి.
అంటే
హరిశ్చంద్రరావు అంటే ఒక సిన్సియర్ ఫెలో, అందరూ భావిస్తున్నట్టు అని, ఆయన నిజాయితీపరుడు అనే ఒక అభిప్రాయం ఆయనకుంది.
హ్మ్. అదే. అదే.
ఆయన నుండి కొంచెం అభిమానించేవారు నన్ను ఎక్కువ.
అదే.
చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఇంటర్వ్యూ తెల్లవారుజాము నాలుగు గంటలు నాకు ఇచ్చారు ఒక సందర్భంలో.
హ్మ్. ఓకే. కానీ ఇది ఇది ఒక మర్చిపోలేని ఒక జ్ఞాపకం కదా! ఎందుకంటే మీ పెన్ను ఉపయోగించి ఆయన అది తెలుగు మేనిఫెస్టోని రాయటం అనేది అదే.
అదే అదే నేను నేను చెప్ నా గర్వంగా చెప్పుకుంటాను నేను. మహానుభావుడు, నిజంగా మంచి విషయాలు రాశారు ఆయన ప్రజల కోసమే.
అదే. హ్మ్. మీ పెన్నుతో రాసారది.
అంటే కొన్ని, అంటే అన్నీ కాదండి, కొన్ని అప్పుడు ఇంకా అయిపోయినప్పుడు నేను స్టార్టింగ్ కాదుగా మధ్యలోంచి రాశారు.
అదేలే. హ్మ్. అదే. అదే. సో, అందులో ఏ పాయింట్స్ రాశారనేది మీకు తెలియచ్చు, తెలియకపోవచ్చు.
ఏ చిన్న జ్ఞాపకం అయినా కూడా అది మా జ్ఞాపకమేనండి, అది మహానుభావుడికి సంబంధించిన జ్ఞాపకమే, అది నా గుండెల్లో ఉండిపోయింది.
హ్మ్. అవును. జ్ఞ జ్ఞాపకం. అదే.
అది షేర్ చేసుకోవటం అనేది నా అదృష్టం.
అదే.
Thank you.
So, మీరు అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా చూసారు.
చూశాను చూశాను
సో, చంద్రబాబు నాయుడు గారికి త ఆయన ముఖ్యమంత్రి కాకముందు, ఆ తర్వాత కూడా ఆయనకు సంబంధించి ఆయనలో నాయకత్వ లక్షణాలున్నాయని, తర్వాత మంచి అడ్మినిస్ట్రేటర్ అని ఒక పేరు సంపాదించుకున్నారు.
అవును చాలా. ఎందుకంటేనండి సెవెంటీ ఎయిట్లోనే ఆయన కాంగ్రెస్లో సినిమాటోగ్రఫీ మినిస్టర్ చేశారు ఆయన చేశారు ఆయన.
సో, మీరు హ్మ్. చేశారు. అవును. అవును.
దానికి సంబంధించిన ఒక ఇంకొక జ్ఞాపకం ఏంటంటే,
హ్మ్.
అసలు రాజకీయం నా నా ఈ ప్రజా సేవ చేయాలనే అభిప్రాయం ఒకవైపు, అప్పుడు భవనం వెంకట్రామ్ గారు చీఫ్ మినిస్టర్, ఎవరో చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు భవనం వెంకట్రావు గారు బొబ్బులపూడి షూటింగ్ జరుగుతుంది, క్లైమాక్స్ చేస్తున్నాం చేస్తున్నా సడన్గా ఒకసారి ఏదో ఫోన్ వచ్చింది ఆయనకి.
ఓకే. సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నప్పుడు. హ్మ్. హ్మ్.
వచ్చి నన్ను పిలిచారు. పిలిచి, బ్రదర్ రేపు నేను హైదరాబాద్ వెళ్తున్నాను, ఒకసారి బ్రదర్కి చెప్పండి.
హ్మ్.
ఏం చేద్దంటే గురువు గారికి డైరెక్ట్ చెప్పరుగా, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఎప్పుడు మనలాంటి చెప్తారు, నాలాంటి అంటే చెప్తే చెప్తే గురువుగారితో చెప్పాను నేను.
అవును. హ్మ్.
సరే వెళ్ళి చెప్తే అదే దానికే ఉంది, వెళ్ళి రమ్మండి, నేను వేరే షార్ట్స్ తీసుకుంటాను అని చెప్పి ఆయన చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఓకే సార్ అన్నాను, thank you brother అన్నారు. అయితే మర్నాడు హైదరాబాద్ వెళ్ళి ఆ సాయంత్రానికి వచ్చేసారు. భవనం వెంకట్రావు గారిని కలవటానికి వెళ్ళారు.
ఓహ్! ఓకే.
ఎందుకు వెళ్ళారు ఆయన తర్వాత ఆరాధిస్తే చంద్రబాబు నాయుడు గారిని మినిస్టర్ నుంచి తీసేశారు.
హ్మ్.
ఆ వార్త ఈయనకు వచ్చింది.
ఓకే.
అది మాట్లాడడానికి వెళ్ళారు.
హ్మ్.
ఆయన తన అసక్తతను వ్యక్తపరిచాడు ఎవరో భవనం వెంకట్రావు గారు.
భవనం వెంకట్రామ్ గారు. హ్మ్.
అందు దాంతో ఈయనకి కొంచెం ఇచ్చింగ్ అయింది.
హ్మ్.
అది రిజెక్ట్ చేసేటప్పుడు ఇబ్బంది పడ్డారు, బాధ కలిగించిన మాట వాస్తవం.
ఇబ్బంది పడ్డారు. అదే. అదే. హ్మ్. బా బాధ కలిగించింది బాగా. హ్మ్. హ్మ్.
సో అప్పుడు why not we అన్నట్టుగా అప్పుడు తన అభిప్రాయం బలపడింది.
హ్మ్.
అప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళాలన్న అభిప్రాయం అప్పుడు బలపడింది బాగా. అది కూడా ఒక కారణం,
ఎన్టీఆర్ గారికి. ఓకే. ఓకే. హ్మ్.
ప్రజాసేవతో పాటు ఇది కూడా ఒక కారణం.
హ్మ్. ఓకే.
అది ఆ సందర్భంగా
హ్మ్.
రామారావు గారు ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారి కోసం ఒక స్టెప్ తీసుకున్నారు ఆయన.
ఓకే అని మనం భావించవచ్చు, అప్పుడు అదే ఒకవైపు ప్రజలకి యాక్చువల్గా ఆయన అదే ఇందిరాగా ఆ టైంలో ఇందిరాగాంధీ గారి వల్ల పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఒక తెలుగువాడిగా
అది భావించవచ్చు. అది అంటే పూర్తిగా కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు, అదొక పర్సెంట్. తెలుగువాడిగా తెలుగుతనం కోసం పాటుపడిన తెలుగు తెలుగువాడిని పైన నిలబెట్టాలని, ఆయన పై స్థాయిలో నిలబెట్టాలనే ఆకాంక్ష, ఆశ ఆయనకి ఎక్కువగా ఉండేది.
అది ఆ ఆత్మగౌరవం. అవును.
ఎంచేతంటే ఆయన మొండివాడు. రామారావు గారు మొండివాడు. ఎలాగంటే పది తలలు తీసినప్పుడు, రావణాసురుడిది తీసినప్పుడు రామారావు గారు మరి ఒక్కో దానికి రెండేసి గంటలు పడుతుంది గంట పడుతుంది, మరి మీరు ఓర్చుకోగలరా, లేకపోతే కట్ చేసి కట్ చేసి తీయమంటారు. వద్దు, మొత్తం తీయండి, మాస్క్ షాట్స్ మొత్తం అయిన తర్వాత నేను ఎలాగే నిలబడతాను, నేను మీరు అలా పెట్టుకుని తీయండి తీయండి అని చెప్పేసి కొన్ని గంటల పాటు.
ఏది ఆయన డైరెక్ట్ చేసిన సినిమాకే సీతారామ కళ్యాణ్, అదే
సీతారామ కళ్యాణ్, సీతారామ కళ్యాణ్ రావణాసురుడు అంత మొండివాడు. దీన్ని చెప్పడానికి కారణం ఏంటంటే అంత మొండివాడు, తను తలుచుకుంటే ఏదే ఓర్చుకుంటారు
ఎంత బాధ అయినా ఓర్చుకుంటారు అక్కడ. అందుగురించే కదా రోజంతా అసలు తీయకుండా, ఈవెన్ లంచ్ టైం కూడా కిరీటం తీయకుండా.
రోజు. తర్వాత ఈ పురాణ పాత్రలు అన్నింటిలో కూడా ఆయన ఎప్పుడు కూడా ఆయన ద్రవ పదార్థం తప్ప ఆహారం తినేవాడు కాదు. ఆయన కృష్ణుడు వేషం వేసినా ఇది వేసినా అయ్యయ్యో అంత నిష్ట, అంత నిష్ట.
ఓకే, నిష్టగా ఉండేవాడు, చాలా నిష్టగా. అదే.
అందుకని అలాంటి వాడు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి వాడు ఉండవలసిన రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం.